శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత రాజవిద్యా రాజగుహ్య యోగంలో ఈరోజు మనం 1వ శ్లోకం తెలుసుకుందాం. ఈ అధ్యాయం పేరు రాజవిద్య రాజగుహ్య యోగం. 7వ అధ్యాయం అయిన జ్ఞాన విజ్ఞాన యోగంలో పరమాత్మ సగుణ నిర్గుణ పరబ్రహ్మ స్వరూపములను వర్ణిస్తూ చివరిలో తద్బ్రహ్మ అధిభూత అధిదైవము ఇత్యాది విషయంలో చెప్పి బ్రహ్మ సాక్షాత్కారం విషయం గురించి అంత్యకాలంలో మనస్సును ఎలా పరమాత్మ యందు ఉంచుకోవాలో చెప్పినప్పుడు అర్జునుడు 7 ప్రశ్నలను అడిగాడు. ఆ 7 ప్రశ్నలకు సమాధానంగా 8వ అధ్యాయం అక్షర పరబ్రహ్మ యోగం చెప్పబడింది. ఇక ఇప్పుడు మళ్ళీ సగంలో ఆపేసిన 7వ అధ్యాయంలో చెప్తూ వచ్చిన జ్ఞాన విజ్ఞాన యోగం విషయంలోనే మళ్ళీ ఈ అధ్యాయంలో కొనసాగిస్తున్నారు. ఈ అధ్యాయం పేరు రాజవిద్య రాజగుహ్య యోగం. దీనికి వేరే పేర్లు ఏమీ లేవు. ఇంతకు ముందు అధ్యాయాలకు ఉన్నట్లుగా దీనికి ఇది ఒక్క పేరే పెట్టారు. అందరూ కూడా ఏకగ్రీవంగా దీనికి రాజవిద్య రాజగుహ్య యోగం అని చెప్పారు. భగవానుడు 2వ శ్లోకంలో రాజవిద్య రాజగుహ్యం అన్నారు కాబట్టి ఇదే పేరు అందరూ చెప్పారు. రాజవిద్య అనే పేరు ఎందుకు వచ్చిందంటే శ్రీకృష్ణ పరమాత్మ 4వ అధ్యాయంలో జ్ఞానయోగంలో ఇమం వివస్వతే యోగం అనే శ్లోకంలో నేను మొదట సూర్యుడికి చెప్పాను, సూర్యుడు మనువుకు చెప్పాడు, మనువు ఇక్ష్వాకువుకు చెప్పాడు, అక్కడి నుంచి ఇమం పరంపరా ప్రాప్తం రాజర్షయో విదుహు అని చెప్పారు. కాబట్టి ఈ యోగాన్ని రాజర్షులు తెలుసుకున్నారు అని చెప్పారు. కాబట్టి ఇది రాజుల విద్య, రాజవిద్య, రాజుల పరంపరగా వచ్చిన విద్య. రాజగుహ్యం అనగా రహస్యాలలోకెల్లా పరమరహస్యమైనది అని అర్థం. ఈ అధ్యాయంలోని మొదటి శ్లోకాన్ని భగవానుడు ప్రారంభిస్తున్నారు.
శ్రీ భగవానువాచ ఇదం తు తే గుహ్యతమం ప్రవక్ష్యామ్యనసూయవే జ్ఞానం విజ్ఞాన సహితం యజిజ్ఞాత్వా మోక్షసే శుభాత్. ఇదం తు తే గుహ్యతమం, ఇప్పుడు చెప్పబోయేది అత్యంత రహస్యమైనది. ప్రవక్ష్యామి అనసూయవే, అసూయ లేనివాడివి కాబట్టి నీకు సమగ్రంగా వివరిస్తాను. జ్ఞాన విజ్ఞాన సహితం, అనుభవ జ్ఞానంతో కూడిన జ్ఞానమును యత్ జ్ఞాత్వా మోక్షసే అశుభాత్, దేనిని తెలుసుకోవటం వలన అశుభరూపమైన సంసార బంధం నుండి విముక్తుడవు అవుతావో అది చెప్తాను. శ్రీ భగవానుడు పలికెను, అత్యంత రహస్యము అంటే స్థూలంగా కనపడేది కాదు, అత్యంత సూక్ష్మంగా కనపడేది కాబట్టి గుహ్యతమం, అది ప్రకటముగా తెలియపడదు. పరమార్థ విజ్ఞానము గుహ్యం. కేవలం పరబ్రహ్మ విద్యను మాత్రమే గుహ్యతమం అనాలి. నీకు ఎందుకు చెప్తున్నానంటే నీలో ఒక సుగుణం ఉంది కాబట్టి నీకు చెప్తున్నాను. ఏదైనా ఎవరికైనా చెప్పాలి అంటే అర్హత ఉన్నవారికే చెప్పాలి. బ్రహ్మ విద్య లాంటి వాటికి అర్హత తప్పకుండా ఉండాలి. ఆ అర్హత అనసూయ, అసూయ లేకుండా ఉండటం. జ్ఞానం చెప్తున్నాను, విజ్ఞానంతో కూడిన జ్ఞానం చెప్తున్నాను. శాస్త్రములు పఠిస్తే అర్థమయ్యేది జ్ఞానం, దాన్ని అనుభవంలోకి తెచ్చుకోవటం విజ్ఞానం. పరోక్షం అపరోక్షంతో కూడిన బ్రహ్మజ్ఞానము నీకు చెప్పబోతున్నాను. ఎందుకు చెప్తున్నాను అంటే నీవు అశుభం నుండి బయటపడతావు. అశుభం అంటే దుఃఖము, దుఃఖము అంటే ఈ సంసారమే కదా. మన జీవన శైలిలో అసూయ లేని లక్షణాలు తెచ్చుకోవాలి. అనసూయ అనే గుణం ప్రధానంగా తెచ్చుకోవాలి. అనసూయ గుణం అంటే ఎవరిలో అయినా సద్గుణం కనిపించినప్పుడు అతని గుణాన్ని మెచ్చుకోవాలి. అలాగే ఇతరుల యొక్క దోషాలతో వినోదించకూడదు, అంటే పరనింద చేయకూడదు. ఇతరుల గుణాలను దోషాలుగా చూడకూడదు. ఈ మూడు గుణాలను అనసూయ అంటారు.
ఆత్మగుణాలలో అనసూయ ఒకటి. సత్యము, అహింస, శౌచము, కృపణత్వము, కృపణత్వం లేకుండా ఉండటం అంటే ఇతరులు జాలిపడే స్థితిలో ఉండకూడదు. ఇవన్నీ ఆత్మగుణాలు అంటారు. ఆత్మగుణాలు లేకుండా ఎన్ని సత్కర్మలు సాంగోపసాంగంగా చేసినా కూడా వ్యర్థమే. కర్మలు బహిరంగ సాధనాలు, ఆత్మగుణాలు అంతరంగ సాధనాలు. ఏ మంత్రం జపం చేసినా ఏం చేసినా కూడా ఆత్మగుణాలను పెంపొందించుకోవాలి. ఆత్మగుణాలకు ఉపలక్షణంగా అనసూయ అని చెప్పారు. శ్రీ భగవానువాచ ఇదం తు తే గుహ్యతమం ప్రవక్ష్యామ్యనసూయవే జ్ఞానం విజ్ఞాన సహితం యజ్ఞాత్వా మోక్షసే శుభాత్. శ్రీ భగవానుడు పలికెను, అసూయలేని నీకు ఇక అతి రహస్యమైన ఈ జ్ఞానం విజ్ఞానంతో సహా చెబుతాను. అది తెలుసుకొని నీవు అశుభం నుండి విముక్తుడవు అవుతావు అంటున్నారు భగవానుడు. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.